హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు morning routine అండి. మార్నింగ్ 5కే లెగ్స్ ఇల్లు గుమ్మాలు శుభ్రం చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్కి వెళ్ళొచ్చి తలకు స్నానం చేసుకొని కొంచెం prasadam boorlu, pulihar, parmanam ప్రిపేర్ చేశానండి. ఈ ప్రసాదం అనేది నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను కదా, పంతులు గారు ఒకే పాత్రలో 10 మినిట్స్లో 2 kgs ప్రసాదం చేసేసారని, ఆ ప్రాసెస్లోనే చేశాను. చాలా సింపుల్గా ఫాస్ట్గా అయిపోద్దండి. ఎవరైనా ఆ వీడియో చూడకపోతే ఈ వీడియో కింద లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అయితే నేను pulihar parmanam కూడా కొంచెం రైస్ పెట్టేసి రెండు ఒకే రైస్తో ప్రిపేర్ చేసేసాను. చాలా ఫాస్ట్గా చేయాల్సి వచ్చింది. మా వారు మళ్ళీ 8:30కి వచ్చి వెంటనే టిఫిన్ తిని వెళ్ళాలి అన్నారు, అందుకని కొద్దిగా ఫాస్ట్గానే చేశానండి. అయితే ఇవన్నీ ఎందుకు ప్రిపేర్ చేశానంటే ఈరోజు మా తాతయ్య గారు కాలం చెల్లిన రోజు, అంటే చనిపోయిన రోజు అండి. తాతయ్య గారు అంటే మా అమ్మ వాళ్ళ నాన్న, మా నాన్న వాళ్ళ నాన్న కాదండి, మా హస్బెండ్ వాళ్ళ నాన్నగారు. నేను ఎందుకు అలా పిలిచేదాన్ని అంటే వాళ్ళ ఇంట్లో నేను లాస్ట్ చిన్న కోడలండి. మా పెద్ద ఆడపడుచు పిల్లల వయసు ఉండడం వల్ల వాళ్ళు నన్ను మనవరాల్లాగా ట్రీట్ చేసేవారు. నేను కూడా తాతయ్య మా అమ్మ అనేదాన్ని. అయితే తాతయ్య గారు 105 సంవత్సరాలు బ్రతికారండి. ఆయన చనిపోయే వరకు ఆయన పని ఆయనే చేసుకోగలిగేవారు. అయితే ఇంత హెల్తీగా ఉండడానికి కారణం రెండే రెండు ఉన్నాయండి. ఆయన ఆ రోజుల్లో చిరుధాన్యాలు, మందులు లేని ఫుడ్ తినడం వలన. నెక్స్ట్ రెండవది ఏంటంటే పిల్లలండి. ఎలాంటి ఆస్తిపాస్తులు ఏమీ లేకపోయినా వాళ్ళని ఇబ్బంది పడే మాటలు కానీ ప్రవర్తన కానీ పిల్లల్లో లేకపోవడం వల్ల వాళ్ళు అన్ని సంవత్సరాలు అంత హ్యాపీగా బ్రతికారు అనేది నా ఉద్దేశం అండి.